ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గౌరవ సీఎం తొలి సంతకం పెట్టిన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుని గౌరవ లోకేష్ విజయవంతంగా పూర్తి చేసి నిన్న సచివాలయం ప్రాంగణంలో మెగా డిఎస్సి విజేతలైన సుమారు పదహారు వేల మంది ఉపాధ్యాయులకు నియామక పత్రాలు అందజేయడం అనేది చారిత్రాత్మక ఘట్టమన్నారు.
మేము వెళ్ళడం జరగడం ప్రత్యక్షంగా చూసాం. చాలామంది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మేము చూసాం. వారు మాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క నూతన ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసిన సందర్భాన్ని మీ ద్వారా మేము ఒకసారి వ్యక్తపరుస్తున్నాం. ఇదే విషయాన్ని ప్రతి ఏటా డిఎస్సి ఉంటుందని ప్రకటించడం, రేపు నవంబర్లో కూడా ఒక టెస్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పడం చాలా ఆనందం కలిగింది. అదే స్ఫూర్తితో విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి డిఎస్సి కోచింగ్ సెంటర్ని నా నిఖిలా చారిటబుల్ ట్రస్ట్ దాని ద్వారా విజయనగరం హెడ్ క్వార్టర్లో మేము త్వరలోనే ప్రారంభిస్తున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోమని మీ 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 ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిరుద్యోగ యువత యువకులపైన ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో మళ్ళీ డిఎస్సి వస్తుంది కనుక వారు ఎక్కడికో వెళ్ళి దూర ప్రాంతాలకు వెళ్ళి కోచింగ్కి డబ్బులు ఖర్చు పెట్టి అవన్నీ ఇబ్బంది ఉన్నాయి. కొంతమంది నేను మొన్న గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు, మొన్న పల్లెద్రి ఎస్టీ గ్రామానికి వెళ్ళేటప్పుడు ఆ గిరిజన గ్రామం పిల్లలందరూ కూడా చెప్పారు, మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, దూర ప్రాంతానికి వెళ్ళలేం, మాకు చదువుకోవడానికి అవకాశం ఇప్పిస్తే అని చాలామంది నా దృష్టికి తీసుకురావడం, వెంటనే నిపుణులతో మాట్లాడడం జరిగింది. మంచి బెస్ట్ టీచింగ్ని ఇప్పించడానికి, కోచింగ్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడే రెండు మూడు ప్రాంగణాలు చూసాం. మంచి ప్రాంగణంలో పెట్టి కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలనేది నా మా ఇది అభిమతం. ఖచ్చితంగా ఇది ఈ నా పార్లమెంట్ ప్రజా.